ఉయ్యాల బాలును చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచు ఉయ్యాల, బాలయౌవనలు పసిడి ఉయ్యాల బాలుని వద్ద పాడేరు, లాలి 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 లాలమ్మ లాలి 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 లాలను చూయ్యాల. ఇలాగా
నిద్ర వచ్చేస్తుంది హాయిగా అసలు.
చాలా బాగా చేసేవారండి అసలు. ఆ పాటలు వింటుంటే అతి మధురంగా ఉండేవి.
అది
అలాగే మళ్ళీ గంభీరతలో కూడా ఆయన అలరులు కూరియగాడెనదే అలకల కులుకుల అల మేల్మంగ అలరులు కూరియగ ఆడెనదే. ఎంత గొప్పగా చేసేవారంటే ఆయన భావం దాంట్లో తప్పకుండానండి.
భావం ఉంటుంది, సంగీతపు గమకాలు పోనిచ్చుకునేవారు కాదు అసలు.
ఒక పరి ఒక పరి ఒయ్యారమై ముఖమున కళలెల్ల మొలచినట్లుండే, ఒక పరి ఒక పరి ఒయ్యారమై ముఖమున కళలెల్ల మొలచినట్లుండే, ఒక పరి ఒక పరి ఒయ్యారమై. జగదేకపతి మేన జల్లిన కర్పూర ధూళి, జగదేకపతి మేన జల్లిన కర్పూర ధూళి జిగిగొని నలువంక చిందగాను, జిగిగొని నలువంక చిందగాను, ముగి చంద్రముఖి నురమూన నీలిపేగాన, మొగి చంద్రముఖి నురమూన నీలిపేగాన, పొగరు వెన్నెల దిగబోసినట్లుండే, పొగరు వెన్నెల దిగబోసినట్లుండే, ఒక పరి ఒక పరి ఒయ్యారమై.